దేనికైనా అదృష్టం ఉండాలి. నేనెప్పుడో పెట్టి పుట్టినట్టున్నా, లేకుంటే పర్ఫార్మెన్స్ కి స్కోప్ ఉన్న ప్రతి అవకాశం మా తలుపు తట్టడం ఏంటి అని వావ్ ఫ్యాక్టర్ ఫీల్ అవుతున్నారు మన మహానటి. ఇంతకీ ఇప్పుడు ఏమైంది?
మహానటి నట విశ్వరూపం ఎలా ఉంటుందో మనకు పరిచయమే. కానీ నార్త్ ఆడియన్స్ కి పరిచయం అయిన వాళ్లకు అయ్యాం. కాని వాళ్లకు త్వరలో రిలీజ్ అయ్యే అక్క సిరీస్ ఇంట్రడ్యూస్ చేస్తుందని అంటున్నారు Keerthy Suresh. అక్క వెబ్ సిరీస్ మీద ఆమెకున్న హోప్స్ అలాంటివి. ఇందులో లేడీ గ్యాంగ్స్టర్ గా కనిపించబోతున్నారన్నది టాక్. ఇప్పటిదాకా చూసిన కీర్తి వేరు, ఈ సిరీస్ తరువాత నా మీద జనం ఏర్పరచుకునే ఒపీనియన్ వేరు అంటున్నారు. అంత ఛాలెంజింగ్ గా ఉంటుంది ఈ క్యారెక్టర్. బాడీ లాంగ్వేజ్ కూడా స్పెషల్ గా ట్రై చేశానని చెప్తున్నారు కీర్తి. డిజైన్ చేసిన క్యారెక్టర్ ఛాలెంజింగ్ గా ఉన్న ప్రతిసారి మేకర్స్ కి ఫస్ట్ చాయిస్ గా నేను మాత్రమే గుర్తుకు రావడం నా అదృష్టం. వాళ్ల నమ్మకాన్ని నిలబెడితే నెక్స్ట్ ఇంకో పది మంది కొత్త తరహా కథలతో అప్రోచ్ అవుతారనే బాధ్యత ఫీల్ అవుతుంటానంటారు ఈ బ్యూటీ. సౌత్ నార్త్ అన్న తేడా లేకుండా సినిమాలు చేస్తున్నారు మహానటి. భవిష్యత్లోనూ ఏ ఒక్క భాషకో మీడియంకో పరిమితం కాదల్చుకోలేదన్నది ఈ భామ ఇస్తోన్న స్టేట్మెంట్. ఒకప్పుడు అమాయకంగా కనిపించే కీర్తి ఎంత మెచ్యూర్డ్గా మారిపోయారని నోరెళ్లబెడుతున్నారు ఈ మాటలన్నీ వింటోన్న అమ్మడి ఫ్యాన్స్.